హాయ్ అండి, సింపుల్గా eggbiryani ఎక్కువ క్వాంటిటీలో పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని ఉడికించిన ఎగ్స్ దాంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రై అవ్వని ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు వేసుకుని వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని అదంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకోవాలండి. 2 టమాటాల వరకు గ్రైండ్ చేసి వేసుకున్నాం. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసి ఆ మసాలా అంతా వాటికి బాగా పట్టించాలి. ఇప్పుడు ముందుగానే నానపెట్టుకున్న రైస్ దాంట్లో వేసుకోవాలి. ఇది 2 గ్లాసుల వరకు రైస్ తీసుకున్నామండి. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒకవేళ మీరు తక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకుంటే దానికి డబుల్ వేసుకోవాలండి. అంటే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకుని ఒకసారి అదంతా కలిపేసుకోవాలి.
మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎగ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా, రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వింది కదా. చాలా ఈజీగా కూడా చేసేయచ్చండి. ఎక్కువ క్వాంటిటీ అన్నా కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.